ఇంకా దాంట్లో విధానం ఏముండి చచ్చింది?
హ్మ్.
విధానాలు పరమైనటువంటి అంటే కమ్యూనిస్టు, బీజేపీ అంతే.
హ్మ్. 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 హ్మ్.
సైద్ధాంతిక ప్రాతిపదిక అనేది వాళ్ళిద్దరి దగ్గర.
అంటే నేననేదేంటంటే ఎటువంటి సభ్యత్వం, ఎటువంటి గుర్తింపు, ఎటువంటి బూత్ లెవెల్ కమిటీ వేయకుండా పార్టీ కోసం పనిచేసే అని చెప్పడం వేరు. ఒక కమిటీ ఏసి వాళ్ళకొక గుర్తింపు ఇచ్చి, వాళ్ళని పార్టీ కోసం కష్టపడితే వాళ్ళకి కూడా కష్టపడితే ఈసారి కాకపోతే తర్వాతైనా నాకో పదవొస్తదేమో, పార్టీలో గుర్తింపు వస్తదని ఆలోచించి పని చేయడం వేరు. ఈ డిఫరెన్స్ ఉంటది కదా! అది వైసీపీ ఎందుకు ఆలోచించట్లే అనేది అది.
నేను చెప్తున్నా అదే, దాంతో అదైతే అసాధ్యం.
హ్మ్.
ఇప్పుడు బూత్ కమిటీ వాడు నేను 100 మందిని పట్టుకొచ్చాను కాబట్టి అని చెప్పేసి అడిగాడు అనుకోండి, ఏమి ఇవ్వగలుగుతాడు ఇతను?
అంటే కనీసం ఎమ్మెల్యే దగ్గరైనా గుర్తింపు ఉంటది కదా వాడికి.
ఎవరిస్తున్నారు గుర్తింపు?
హ్మ్.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
హ్మ్.
ఇప్పుడు జనసేన వాళ్ళకి సీట్ వెళ్ళిపోయింది, ఏమైనట్టు అక్కడ?
హ్మ్. అంటే వెళ్ళిపోయిన చోట ఓకే.
ఇంకొకటి ఏంటి, అక్కడ అవి వచ్చిన దగ్గర నుంచి ఒక సమస్య కూడా ఉంటుంది.
హ్మ్.
లోకల్గా వీళ్ళు దందా చేస్తారు ఆ బూత్ కమిటీ వాళ్ళు, పోలీసుల మీద పెత్తనం కావాలంటారు, ఇంకోటి ఇంకోటి అంటారు, అడ్డమవుతుంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది ఒక రకంగా ప్రయోజనం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు పార్టీకి నష్టం, అధికారంలో లేనప్పుడు ప్రయోజనం.
హ్మ్. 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 అవును. హ్మ్.
అధికారంలో లేనప్పుడు ఆ కమిటీలు వేయడానికి పార్టీలు సిద్ధపడవు, అధికారంలో ఉన్నప్పుడు వచ్చేటప్పటికి వాళ్ళ వల్లనే సమస్య.
హ్మ్. అంటే పార్టీలో కొత్త నీరు రావాలన్నా, కొత్త నాయకులు తయారన్నా ఇది అవసరమే గదా!
అది బూత్ కమిటీలతో వల్ల కాదు, బూత్ కమిటీలతో వల్ల కాదు.
అవసరం లేదా? హ్మ్. హ్మ్.
వాడు ఇంకోటి రానీయుడు,
అవును. హ్మ్.
ఏదే వీధి కుక్క అంటారు కదా, మన రోడ్డు మీద ఇంకో కుక్కను రానీయరు.
అంతే. అంతే. ఆ! అవును. హ్మ్.
అట్లాగే ఒక టీం ఉన్నప్పుడు ఇంకోటి వస్తే కనుక జడగొడతారు.
హ్మ్.